ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వమానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కున్న బిడ్డలందరితోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలు అనాలోచన కాక నీ హృదయంలో ఉంచుకొని ఆ వాక్యానుసారంగా జీవించినప్పుడు పరలోక రాజ్యానికి వారసులయ్యే మాటలు. గత కొంతకాలం నుంచి పరిశుద్ధాత్మ దేవుడు దేవుని ఉగ్రత గురించి ప్రతి నిమిషం మనతో చెప్తున్నాడు. కానీ ఎవరెవరికి ఉగ్రత వస్తుందన్నది గత వారం పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు అదే యెహెజ్కేలు గ్రంథం ఇరవై రెండో అధ్యాయంలోనే ఇరవై తొమ్మిదో వచనం నుండి కొన్ని మాటలు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మరియు సామాన్య జనులను బలాత్కారము చేయుచు దొంగిలించుచుందురు, వారు దీనులను దరిద్రులను హింసించుదురు, అన్యాయంగా వారు పరదేశులను బాధించుదురు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు ఎవరిపైన ఆయన ఉగ్రత వెళ్తుందంటే సామాన్య ప్రజలపైన. ఎవరో?
సామాన్.
సామాన్య ప్రజలపైన ఈ రోజున వాళ్ళు ఏం చేస్తున్నారంటే దౌర్జన్యం చేస్తున్నారు, హింసిస్తున్నారంట. దీనులను దరిద్రులను హింసించే వాళ్ళు ఎక్కువైపోయారు. వాళ్ళందరి దేవుడు తాట తీయబోతున్నాడు. ఏం తీయబోతున్నాడు? ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట అక్కడ ఏమని చెప్పబడుతుందంటే, మరియు సామాన్య జనుల బలాత్కారము చేయుచు దొంగ దొంగతనం చేసేవాళ్ళు. ఫస్ట్ ఎవరిని తీసుకెళ్లేది ఇప్పుడు నరకానికి?
దొంగతనం దొంగతనం.
దొంగతనం చేస్తున్నారు, సామాన్య ప్రజల దగ్గర దోచుకుంటున్నారట, బలాత్కారంగా దోచుకుంటున్నారు. అంతకుముందు ఏం చేశారు? లంచాలు పుచ్చుకున్నారు. ఇప్పుడు లంచాలు మరి ఏం చేస్తారు? అన్యాయం చేయడానికి మొదలు పెడుతున్నారు. ఇప్పుడు దేవుడికి ఎందుకు తన పిల్లలే, మళ్ళా ఎవరో కాదు, ఇశ్రాయేలు ప్రజలే, దేవుని పిల్లలైన వారు ఇప్పుడు ఏం చేస్తున్నారు? వడ్డీలకు అసలు డబ్బులు ఇచ్చి వడ్డీలను వడ్డీలు వేస్తున్నారు. ఆ తర్వాత ఏం చేస్తున్నారు? వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళ సామాన్లు దోచుకుంటున్నారు. ఏం ఏం తీసుకుంటున్నారు?
సామాన్.
వారి ఇంటిలో ఉన్న వస్తువులు లాగేసుకుంటున్నారు. అందులో కనికరం లేకుండా వాళ్ళ దీనులు దరిద్రులైన వారిని హింసించే వారిగా తయారయ్యారు. ఎలా ఉన్నారు వీళ్ళు? హింసిస్తున్నారు. నా డబ్బు నాకు కడతావా లేదా నీ ఇంట్లో వస్తువులు తీసుకెళ్ళిపోనా? ఏంటి కడతావా లేదా నీ ఇంట్లో తీసుకెళ్ళిపోనా, వస్తువులు తీసుకెళ్ళిపోనా అని పరదేశులను ఏం చేస్తున్నారు?
నా డబ్బులు కట్ట.
బాధిస్తున్నారు. పరదేశులు అంటే ఎవరు? పరదేశులు అంటే ఎవరు? ఇరుగు పొరుగు వారే. ఎవరు?
ఇరుగు పొరుగు.
వేరు వేరు ఊర్లో నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళని కూడా ఈ రోజున ఏం చేస్తున్నారు? డిమాండ్లు చేస్తున్నారు. ఎక్కడ చూసినా, ఏ ఛానల్లో చూసినా ఈ రోజున ఏమైపోతుందంటే, గత హైదరాబాద్లో జరిగింది, మార్వాడీస్ వచ్చి ఇక్కడ అంటే తిష్టేసి కూర్చున్నారంట, వాళ్ళ ఆస్తులన్నీ పోయినాయి అంట.
దేవుడు ఏం చేయమన్నాడు? పరదేశులను ప్రేమించమన్నాడు. ఏమన్నాడు?
పరదేశం.
ఎక్కడి నుంచో పాపం వచ్చారు, కష్టమో ఏదో సంపాదించుకోవాలని ఇక్కడికి వస్తే వాళ్ళని ఏం చేస్తున్నారు? తరిమేయాలని చూస్తున్నారు. దేవుడు ఊరుకుంటాడు అనుకున్నావేంటి? ఏ వాళ్ళొక్కలే ప్రజలు, నువ్వొక్కడవే దేవుని పిల్లడవా? వాళ్ళ కాదా? అందరికీ ఆయన స్వరూపం ఇచ్చాడుగా. ఏంటి అందరికీ ఆయన స్వరూపం ఇచ్చాడా లేదా? నీకొక్కడికే ఆయన రూపం ఇచ్చాడా? అందరికి ఇచ్చాడు. మనిషి అన్న ప్రతి ఒక్కడికి ఆయన రూపాన్ని ఇచ్చాడు. ఆయన అరచేతిలో చెక్కుకున్న బిడ్డలు. ఇప్పుడు నువ్వు వాళ్ళ మీద తిరగబడుతున్నావు. ఈరోజు చాలా మంది వాళ్ళను దోచుకుంటున్నారు. ఇప్పుడు మార్వాడి కొట్లకు వెళ్ళి వాళ్ళ వస్తువులు తీసేసుకుంటున్నారు భయంకరంగా. ఇలాంటి వాళ్ళందరినీ దేవుడు చూస్తున్నాడు, గుర్తుపెట్టుకో. అన్యాయపు సొమ్ము నువ్వు ఆశించొద్దు అని దేవుడు చెప్తా ఉంటే ఎవరు ఎవరో కాదు వీళ్ళు, మళ్ళా అన్యజనులు కూడా కాదు. వీళ్ళు ఎవరంటే దేవుని పిల్లలే, దేవుని వాక్యాన్ని చదివే వాళ్ళే, దేవుని మందిరానికి వెళ్ళే వాళ్ళే, దేవునికి ఇష్టానుసారంగా జీవిస్తున్న వాళ్ళే. వీళ్ళు ఏమైపోయారు ఇప్పుడు? త్రోవ తప్పిపోయారు, ఆశ ధనాపేక్ష పెట్టుకున్నారు. గత వారం చెప్పాం, దేవుని మందిరానికి వెళ్ళే వాళ్ళ మందిరంలోనే అప్పులు ఇవ్వటాలు, వాళ్ళని నాశనం. ఇప్పుడు ఏం చేస్తున్నారు? బయట వాళ్ళని కూడా పారిపోయేలా చేస్తున్నారు, బాధిస్తున్నారు. నువ్వు ఇక్కడ పెట్టుకోవడానికి వీల్లేదు, ఈ స్థలము నాదే, ఈ స్థలములో మీరు పెట్టుకోవడానికి వీల్లేదని ఒకరినొకరు కొట్టుకుని వస్తున్నారు ఈరోజు. అసలు ఏది నీది నాకు అర్థం కావట్లేదు. దేవుడు ఏం చెప్తున్నాడు? సర్వము నాదై ఉండి, ఈ సర్వ శరీరము నాదై ఉండి, ఈ సర్వ ప్రాంతము నాదై ఉంటే నీదన్నది ఏమున్నది ఈ లోకంలో? ప్రతిదీ నాది, ఈ స్థలము నాది, నా ఇల్లు నాది, అది నాది, నువ్వు ఇక్కడ పెట్టుకోవడానికి వీల్లేదని నువ్వెవరు చెప్పడానికి? దేవుడు ఆజ్ఞ లేనిది ఏదైనా జరుగుతుందా? ఈ రోజున పరదేశులను ఏడిపిస్తున్నారు దేవుడు. అందుకే అంటున్నాడు, ఏమంటున్నాడు? నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు. పొరుగువారిని ప్రేమించలేకపోతున్నారు. కనీసం పొరుగువారు కష్టాల్లో ఉన్నారని, బాధల్లో ఉన్నారని కనీసం దేవునికి మొరపెట్టలేని స్థితిలో ఉన్నారు ఈ రోజున. ఆ నన్నే అంటదా, నన్నే తిట్టిద్దా, ఏ ఏమైపోయింది? నువ్వు అన్నంత మాత్రాన్ని ఏమైనా అయిపోయిందా? నువ్వు నీ మనశ్శాంతిని కోల్పోతున్నావు. ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, ఎలాగైపోయారంటే దేవుడికి ఇలాంటి వాళ్ళని చూస్తుంటే అసహ్యం వేస్తుంది.
దోచుకుంటున్నారు, బలాత్కారంగా లాక్కుంటున్నారు. నువ్వు డబ్బు ఎందుకు కట్టలేదని ఇంట్లో వస్తువులు తీసుకెళ్ళిపోతున్నారు, ప్రతిదీ తీసుకెళ్ళిపోతున్నారు, ఏడిపించేస్తున్నారు. పిల్లలు ఆకలితో ఉంటారు అని కనీసం కనికరం లేకుండా ఏం చేస్తున్నారు? మొన్న చూశాను, గ్యాస్ బండ తీసుకెళ్ళిపోయారు. అన్నం వండుకోవడానికి కూడా పరిస్థితి లేని వారిని తీసుకెళ్ళిపోయారు. జాలి దయ లేకుండా సైతాను యొక్క కర్కశ మనసు అయిపోయింది ఇప్పుడు మనుషులు. మనుషుల హృదయాలు ఏమైపోయినాయంటే గర్వంతో నిండిపోయినాయి. ఈరోజు ఎట్టా జీవిస్తున్నారంటే దేవుడే అసహ్యపడుతున్నాడు. వాళ్ళ దేవుని తెలుసా తెలీదా? దేవుడికి తెలుసు. వాళ్ళందరూ దేవుని ఆరాధించే వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు. ఇప్పుడు వాళ్ళ మనసులో ఏమైపోయినాయి? బహు కఠినాత్మ కఠినంగా అయిపోయినాయి. ఈరోజు దేవుడు చెప్తున్నాడు, ఆయన కన్నెర్ర చూస్తున్నాడు అంతే. అక్కడి నుంచి పరదేశులు నువ్వు బాధిస్తావా, రేపు కూడా నీ పరిస్థితి ఎలా దిగజారిపోయే రోజు రాబోతుంది. ఎవరైనా దేవుని పిల్లలే గుర్తుపెట్టుకో. ఈ రోజున చాలా మంది ఏమవుతున్నారంటే, పక్కన ఎవరైనా వచ్చారనుకో, అబ్బో పలానా వాళ్ళు ఉండకూడదు ఇక్కడ, పలానా కొట్టు ఇక్కడ ఉండటానికి వీల్లేదు, గొడవలు. అసలు నువ్వెవడవే చెప్పడానికి? నీకే అధికారం ఉంది? ఈ స్థలము నీది కాదు, సమస్త దేవుడిచ్చిన దాన్ని పట్టుకొని నువ్వు భిక్షమే భిక్షమెత్తుకుంటున్నావు. ఇప్పుడు పరిస్థితి కొంతమంది ఏమంటారంటే, మేము ఎవరిని అడుక్కునే పరిస్థితుల్లో, ఏంటి అడుక్కునే, రోజు నువ్వు అడుక్కునేవాడు. మేము అడుక్కునే పరిస్థితుల్లో లేవయ్యా, కష్టపడతాం. ఏం నువ్వు కష్టపడింది? దేవుడు అదే అంటున్నాడు, నువ్వేం కష్టపడుతున్నావు, నన్ను అడగకుండా నీకేం దొరికిద్ది? అవునా? ఇప్పుడు ఏమైనా గుళ్ళు, ఏమైనా మందిరానికి కానీ గుళ్ళకి వెళ్తే ఏం చేస్తారు? అడుగుతారా లేదా? నాకు అది కావాలి ఇది కావాలని నన్ను అడుక్కునేవాడు కాదా? అడుక్కునే వాళ్ళంటే చులకన. కానీ దేవుడు వాళ్ళని ప్రేమిస్తున్నాడు. ఏమంటున్నాడు? దీనులను, ఏమంటున్నాడు అక్కడ మాట?
దరిద్రులు.
ఆ దీనులను దరిద్రులను బలాత్కారముగా హింసించుచున్నారే, అన్యాయంగా వారిని పరదేశులను బాధించుచున్నారే. అన్యాయం చేస్తున్నారు ఈరోజు. అందరూ అన్యాయస్తులైపోయారు ఈ రోజున. స్థలం కోసం అన్యాయం, ఇల్లు కోసం అన్యాయం, అన్నిటికీ అన్యాయం సొమ్ము ఆశిస్తున్నారు. దేవుడు చూస్తున్నాడు. ఈ రోజు నువ్వు వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, నువ్వు అలాంటి పరిస్థితుల్లో ఉంటే మారిపో, మారిపో, మారిపో. దేవుడు దేవుని పేరట మనవి చేస్తున్నాను, మారిపో. అన్యాయం నీకొద్దు, అన్యాయపు సొమ్ము నువ్వు ఆశించొద్దు, అది నీది కాదు.
పొరుగు వారిది ఏది ఆశించొద్దు. పొరుగువారి భార్య అయినను, పొరుగువారి ఇల్లు అయినను, వస్తువైనను దేవుడు ఆశించొద్దని నిర్గమకాండం ఇరవై అధ్యాయంలో చదవండి. ఆయన చెప్తున్న మాటలు వినండి. పొరుగువారిది ఏది తీసుకోవద్దంటే పొరుగువారిదే ఆశిస్తున్నారు ఈ మధ్య. రీసెంట్గా ఒకటి జరిగింది. ఏమైందంటే ఒక ఇంటి ఒక ఇల్లు తీసుకున్నారంట ఒకళ్ళు. ఏం తీసుకున్నారు?
ఇల్లు.
కానీ పక్కన ఇంకో ఇల్లు తీసుకున్నారంట. అయితే వాళ్ళు అనుకోకుండా ఊరు వెళ్ళిపోయారు. ఏం వెళ్ళిపోయారు? ఊరు వెళ్ళిపోయారు. వాళ్ళు ఏదో పని మీద ఏదో విధంగా ఊరు వెళ్ళారు. అలా రావట్లేదని చెప్పి ఆ స్థలం తీసేసుకున్నారు. ఆ ఇంటిలో వేరే వాళ్ళని పంపించి ఇది మా స్థలమే అద్దెకుండమని వాళ్ళకి ఇచ్చేసారంట. ఏమైంది? అద్దెకుండమని ఇచ్చేశారు. అద్దెకుండమని ఇచ్చేసరికి ఆ డబ్బులన్నీ రోజు సంవత్సరాలు పడి సంవత్సరాలు పడి తీసుకుంటాయి. ఇలా అనుకోకుండా ఆ ఊరు నుండి వచ్చేసరికి ఆ ఇంట్లో వేరే వాళ్ళు ఉన్నారు. వేరే వాళ్ళు ఉంటే ఏంటయ్యా ఇక్కడ మాది కదా ఇల్లు అంటే, ఎవరో మాకు ఆ ఓనర్ గారు ఇచ్చారు, ఇది వాళ్ళ ఇల్లు అంటే కదా మీ ఇల్లు అంటావు ఏంటని అడిగితే వాళ్ళ దగ్గరికి వెళ్తే మీ ఇల్లు ఎక్కడ, ఇది మా ఇల్లు అన్నాడు. డాక్యుమెంట్లు చూపించమంటే ఫేక్ డాక్యుమెంట్లు చూపిస్తున్నాడు. పోలీస్ కేసు పెడితే పోలీసు వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు వాళ్ళకి ఆ పోలీసు వాడికి ఈడు ఎంతో ఎంతో డబ్బు ఇచ్చాడు, ఆ డబ్బు తీసుకున్నాడు, ఇక వీళ్ళకి ఎగనెస్ట్ అయిపోయాడు. అన్యాయం కదా అది, అన్యాయమా కాదా? పాపం వాళ్ళు ఏదో ఊరు వెళ్ళారు, ఏదో వాళ్ళ పరిస్థితి బాగోక ఓ ప్రాంతానికి ఏ దేశానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇల్లుని ఇవ్వాల్సిందే. ఒకవేళ ఆ ఇల్లు నువ్వు ఆశించకూడదు. ఏమైపోయేప్పుడు అన్యాయం చేసావా లేదా? దేవుడు ఊరుకుంటాడా? దేవుడు ఊరుకుంటాడా? ఆయన న్యాయపక్షన ఉంటాడా, అన్యాయ పక్షన ఉంటాడా?
న్యాయం పక్షులు.
నేను న్యాయాధిపతిని అంటున్నాడు దేవుడు. ఇప్పుడు అనవసరంగా ఇప్పుడు అతని పరిస్థితి ఏమైపోయింది? అతని పరిస్థితి ఏమైపోయింది ఇప్పుడు? ఇప్పుడు ఇప్పుడు కాస్త ఏమైపోయాడు? ఇప్పుడు దేవునికి విరోధి అయిపోయాడు, గుర్తుపెట్టుకో. అది ఎవడైనా సరే, దేవుని పిల్లలైనా సైతాన్ పిల్లలు ఎవరైనా సరే అన్యాయపు సొమ్ము తీసుకుంటే, అన్యాయంగా ఒకటి దగ్గర లాక్కుంటుంటే వాడు కన్నీరు కార్చాడే అనుకో, వాడు దేవునికి మొర పెట్టాడే అనుకో, ఆ మొర దేవుని చెవులోకి వెళితే ఇక ఆయన కోపము తట్టుకోలేరు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని ఎవరిని ఏడిపించడానికి నువ్వు వీల్లేదు. నీ పొరుగు వారి భార్య అయినను ఎవరినైనా ఆశించొద్దన్నాడంటే ఆశించొద్దంతే. ఎప్పుడైతే నువ్వు సైతాను మాటకు లోబడి నువ్వు ఇలా జీవిస్తున్నావా, దేవుడు ఆయన చేతులు ఏం చెప్పాడు? చరుచుకుంటున్నాడు.
ఈరోజు దేవుని వాక్యము సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు అలా ఉండటానికి వీల్లేదు. ఆయన ఉగ్రతను పాలు కాకూడదని దేవుడు ఈ రోజున వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఉగ్రతకు నువ్వు లోబడద్దు. ఆయన ఉగ్రతను పాలి భాగస్థులవ్వద్దు. ఆయన ప్రేమతో హెచ్చరికతో మాట్లాడుతున్నాడు. యేసయ్య నన్ను ఏమనలే, ఆయన ప్రేమిస్తున్నాడు, కానీ ఆయన ప్రేమిస్తున్నాడు కానీ ఎదుటోడికి నువ్వు అన్యాయం చేస్తే మాత్రం దేవుడు ఊరుకోడు, గుర్తుపెట్టుకో. ఈరోజు అన్యాయపు సొమ్ము తీసుకుంటున్నావా? పరదేశంలో బాధిస్తున్నావా? దీనులను దరిద్రులను హింస హేళనగా మాట్లాడుతున్నావా? దేవుడు ఊరుకోడు. ఒకరోజు ఒక ఊరు ఒక ప్రాంతానికి వెళ్ళినప్పుడు పాపం అందరూ చక్కగా భోజనం చేస్తున్నారు, భోజనాలు పెడుతున్నారు. సరే నేను కూడా అక్కడ ఉన్నాను. భోజనం చేస్తుంటే ఒక వ్యక్తి పాపం ఒళ్ళు చిరిగిపోయి ఆకలని వచ్చాడు. ఆకలని వచ్చాడు. వస్తే ఇక్కడే మా చర్చి ఆపోజిట్లో ఎవరికో భోజనాలు పెడుతున్నారు, వచ్చాడు. వచ్చిన తర్వాత వీళ్ళందరూ అన్నం తింటున్నారు. తింటా ఉంటంటే పాపం అతను వెళ్ళి అనుకోకుండా కూర్చొని తింటా ఉండంటే ఆయన పైకి లేపేశారు. ఏ లే, ఏం చేశారు? ఆకలితో పాపం ఆకలి వేస్తుందమ్మా తింటానంటే లే లే అని లేపేశారు. లేపేగానే అట్లా వెళ్ళిపోతున్నాడు. లేపే ఏం చేస్తున్నాడు? ఆకలి బాగా ఎండగా ఉంది, ఆకలితో అలమటించిపోతున్నాడు. ఆడెవడో ఒళ్ళంతా మురిగ్గా ఉన్నాడని చెప్పి, పైగా వాళ్ళెవరు? దేవుని పిల్లలే, దేవుని ప్రార్థన పెట్టుకున్న వాళ్ళే. కానీ ఏం చేస్తున్నారు? పాప ఆకలితో ఉన్నాడని తింటా, నువ్వు ఇప్పుడు కాదు లాస్ట్లో తిను అని లేపేశారు. లేపేగానే మా అయ్యగారు ఉన్నారు కదా, మా పండు పాస్టర్ గారు, మా అయ్యగారు మా అయ్యగారు పరుగు పరుగున వెళ్ళాడు. అప్పుడు నేను కూడా భోజనం చేస్తున్నాను. పరుగు పరుగున వెళ్ళి అక్కడికి ఒక కుర్చీ వేసి కూర్చోబెట్టడానికి పెట్టు అని పెట్టాడు. అర్థమవుతుందా? వీళ్ళెవరు మళ్ళీ ప్రార్థన పెట్టుకున్న వాళ్ళే. ఏ పాపం ఆకలితో ఉన్నాళ్ళే పెట్టనే అని పెట్టించాడు. అది దేవుడు చూస్తాడు. ఆకలిగా వచ్చాడు అని పాప ఎండ, ఒక పక్క భయంకరమైన ఎండ, ఆ పాప ఎంతో వేదన పడుతూ వచ్చాడు ఆకలితో. తర్వాత తిన్న తర్వాత అంటున్నాడు, అయ్యా నాకు చాలా రోజుల నుంచి చాలా బాధల్లో ఉన్నాను. ఏమల్లో ఉన్నాడంట? బాధల్లో ఉన్నా, శ్రమల్లో ఉన్నా, నా అన్నవారు నన్ను తోసేశారు, నా ఆస్తినంతా కాజేశారు, నా పిల్లలు నన్ను బయటకు తోసేశారయ్యా, నేను జబ్బు కలిగిన మనిషిని అని చెప్పి నన్ను తోసేశారయ్యా అని ఏడుస్తుంటే మా కళ్ళమ్మట కన్నీరు కారింది. అయ్యో సర్లేండి తినండి అని చెప్పి కడుపు నిండా పెంచిన తర్వాత ఉండండి అంటే ఉండట్లేదు ఆయన.
నేను వెళ్ళిపోతానయ్యా, నాకు వెళ్ళిపోతాను, మా ఆవిడ ఒక్కటి ఉందయ్యా అని ఆ రోజు వెళ్ళిపోతుంటే మాకు ఎంత బాధేసిందో. అయ్యో, ఇలాంటి ఆకలితో అసలు అతను ఎవరో తెలియదు, పాప ఆకలితో కూర్చున్న వాడిని లేపేయటం ఏమాత్రం. నువ్వు దేవుని పిల్లాడువా, పైగా నువ్వు దేవుని ప్రార్థన పెట్టుకున్నావు. ఒక్కొక్కసారి దేవుడు పరీక్షిస్తాడని నీకు తెలీదా? ఆకలిగా ఉన్నప్పుడు నాకు ఆహారం పెట్టలేదు, దప్పుకున్నప్పుడు నా దాహం తీర్చలేదు, దేవుడు ఎన్నోసార్లు చెప్పలేదా నీ మందిరాల్లో? అలాంటి వాడిని లేపేస్తావా నువ్వు? ఒక ప్రాంతంకి వెళ్ళాను. ఒక ప్రాంతంలో అయితే పాపం అప్పుడే కూర్చుంటున్నారు ఆకలితో. ఒక ముసలమ్మ ముసలాయన కూర్చుంటున్నారు, తింటున్నారు. తినే సమయానికి ఆ ప్రాంతంలో మేము ఏం చేసామంటే అక్కడ ప్రార్థన అయిపోయింది, మా ప్రార్థన అయిపోయింది. అది ఏ ఊరు అంటే వేరే ఊరు, ఆ ఊరు పేరు ఏదో ఉంది, ఆ గుంటూరు దగ్గరే ఏదో ఊరు అన్నమాట. ప్రార్థన అయిపోయింది. ప్రార్థన అయిపోయిన తర్వాత అందరూ భోజనం చేస్తుంటే ముసలి వాళ్ళు తింటా ఉండంటే వాళ్ళని లేపేశారు. లేపేసి ఎదురు ఇక్కడ ఎవరు కూర్చోకూడదు, ఇక్కడ ఎవరు వస్తున్నారు, ఎవరో ఎమ్మెల్యే వస్తున్నాడు అంట, ఆయనకి పెడుతున్నాడు. దేవుడు ఊరుకుంటాడా? ఊరుకుంటాడా? ఎమ్మెల్యే ఒకడను పేదవాడు ఒకడా? అందరూ సమానమేగా. దేవుని పిల్లలే ఈ రోజున ఇలా తయారయ్యారు అంతే. వీళ్ళకన్నా అన్యులు ఏం చేస్తున్నారు, చక్కగా వాళ్ళు పెట్టగలుగుతున్నారు. కానీ ఈ రోజున ఈ దరిద్రపు ఈ ఆలోచనలు ఎవరికి వస్తున్నాయి అంటే ఈ యొక్క దేవుని పిల్లలకే. ఎమ్మెల్యే ఒకడు, ఒక ఎవరు అడుక్కునేవాడు వేరే ఒకడా. ఓ నాలుగు మెతుకులు పెడతాక నీకు ఏమైపోయింది? ఎమ్మటే పాప లేపేస్తే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎంత పిలిచినా ఎక్కడ వాళ్ళు కూడా ఎలాంటి వాళ్ళు, వాళ్ళు కూడా పౌరుషం ఉన్నవాళ్ళు. మరి తప్పది, దేవుడు అలాంటిది నచ్చదు వాళ్ళకి. ఆకలిగా ఉన్నప్పుడు అన్నం పెడితే నాకు పెట్టినట్టే అన్నాడు దేవుడు. ఈరోజు నా పొరుగు వారిని ప్రేమించకపోతే నువ్వు దేవుణ్ణి ఏం ప్రేమిస్తావు? దేవుడు మాట ఒక్కటే అన్నాడు. ఏమన్నాడు? నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు, వారి కోసం ప్రార్థన చేయి, వారి కష్టాల్లో ఉన్నా బాధల్లో ఉన్నా ఏమైనా ఉన్నా వారి కోసం నువ్వు కన్నికర కన్నీరు కార్చి ప్రార్థన చేయి అంటున్నాడు దేవుడు. ఈ రోజున పొరుగు వారిని ప్రేమించలేకపోతున్నాడు మనిషి. ఆఖరికి తన భార్యను పిల్లలు ప్రేమించలేకపోతున్నాడు, ఏకంగా బయట వాళ్ళని కూడా ప్రేమించలేకపోతున్నాడు. దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళిపోయాడు. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో ఏం జరుగుతుందంటే మృగాలు ప్రేమిస్తున్నాయి అంట. ఏం ప్రేమిస్తున్నాయి? జంతువులు. మనుషుల్ని ప్రేమించే ఏంటంటే జంతువులు ప్రేమిస్తున్నాయి. మనిషి దానికన్నా దిగజారిపోయాడు అంతే. ఎందుకు ఈ రోజున దేవుడు ఈ విధంగా చెప్తున్నాడంటే, ఆయన ఆకాశం నుండి చూస్తున్నప్పుడు తన పిల్లలు ఈ విధంగా జీవిస్తున్నప్పుడు ఆయన కోపంతో రగిలిపోతున్నాడు అక్కడ.
అందుకే ఈ రోజున అనేకమైన అనర్థాలు జరుగుతున్నాయి. అనేక కుటుంబాలు అల్లకల్లోలం అయిపోతుంది. ఎందుకు? ఇందుకే దేవుడు చెప్తున్నాడు, దీనుల దరిద్రులను హింసిస్తున్నావు నువ్వు. ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెడతానికి నీకేమైపోయింది? నాలుగు మెతుకులు పెడతానికి నీకేమైపోయింది? పైగా నువ్వెవరు? దేవుని పిల్లోడు, దేవుని మందిరానికి వెళ్తున్నావు, నీ ఇంటిలో ప్రార్థన పెట్టుకున్నావు. కానీ ఏం చేసావు నువ్వు? ఏం చేసావు? దేవుని ప్రేమను చూపించావా? దేవుడు అంటాడు, నిన్ను నువ్వు ప్రేమించుకుంటే ఏ ప్రయోజనం ఉండదు. నిన్ను నువ్వు ప్రేమించుకుంటే, నీ కుటుంబాన్ని కోసం నువ్వు ప్రార్థన చేసుకుంటే ఏ ప్రయోజనం ఉండదు. యోబు వలె చేయాలంతే. యోబు ఏం చేశాడు? స్నేహితులు, ముగ్గురు స్నేహితులు వేధిస్తున్నా సరే యోబు ఒక్కడే చేశాడు. వాళ్ళని క్షమించమని ప్రార్థన చేశాడు. ఆ గుణం నీలో ఉందా? మేము ముప్పై సంవత్సరాలు వెళ్తున్నామయ్యా, నలభై సంవత్సరాలు మందిరానికి వెళ్తున్నామయ్యా, వెళ్ళి ఏం ప్రయోజనం నీకు? ఏం ప్రయోజనం? ఏ ఏసయ్య ప్రేమ ఎవరికి చూపిస్తున్నావు నువ్వు? ఎవరినైనా ప్రేమగా పలకరించగలుగుతున్నావా? మందిరానికి వెళ్తే మొహం అటు మార్చుకుని కూర్చుంటావు. ఎవరైనా వందనాలు చెప్తేనే వందనాలు, ఏదో భారం, అది కూడా మళ్ళా. ఈరోజు దేవుడు అలాంటి వాళ్ళని చూస్తూ ఉంటే ఆయన ఏం చేస్తున్నాడంటే, ఆయన చేతులు పిడికిలు బిగించుకుంటున్నాడంట, బిగించుకొని చరుచుకుంటున్నాడంట. నేను వీళ్ళ కోసమా రక్తం కార్చింది, వీళ్ళ కోసమా నేను ఇంత చేసింది, ఇంత త్యాగం చేసిందని దేవుడు ఏడుస్తూ కోపంతో రగిలిపోతున్నాడు. కళ్ళు ఎర్రబడుతున్నాయి ఆయన కళ్ళు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, పొరుగు వారిని ప్రేమించకపోతే నువ్వు దేవుని ఏం ప్రేమిస్తావు? నీ తల్లిని నువ్వు ప్రేమించకపోతే నువ్వు దేవుణ్ణి ఏం ప్రేమిస్తావు? నీ తల్లిని అలాగే అన్నదమ్ములు ప్రేమించకపోతే నువ్వు దేవుణ్ణి ఏం ప్రేమిస్తావు? నీ బంధుమిత్రులు ప్రేమించకపోతే నువ్వు దేవుణ్ణి ఏం ప్రేమిస్తావు? దేవుని స్వరూపంలో ఉన్న పిల్లల్ని నువ్వు ప్రేమించకపోతే నువ్వు దేవుణ్ణి ఏం ప్రేమిస్తావు? నా యేసయ్య నా ప్రాణం, దేవుడు అలాంటి వాటికి కాదు, నా ప్రాణం కాదు. దేవుడు ఏమంటున్నాడు? దేవుడు ఏమన్నాడు అక్కడ? ఆయన సిలువ వేసుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఏమన్నాడు? ఆయన ఒక్కటే అన్నాడు, నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి. ఎందుకన్నాడు ఆ మాట? దేవుడు ఆ మాట ఎందుకన్నాడు? ఎందుకంటే నేను నరకం నాకు లేదు, మీకే ఉంది నరకం. ఏముంది?
నీకే ఉంది.
ఆ నరకంలో పడకూడదు ఉండాలంటే నువ్వు దేవుడు పిల్లల కోసం కన్నీరు కార్చాలా? ఈ రోజున పిల్లలు పాడైపోతున్నారు, కుటుంబం పాడైపోతుంది, బంధువులు పాడైపోతున్నారు, స్నేహితులు పాడైపోతున్నారు. ఇలా ఎంతమంది పాడైపోతున్నారంటే దీనికి కారణం ఎవరంటే వాళ్ళు దేవుని ఆత్మ లేదు.
దురాత్మ ఉండిపోయింది, సైతాను తలంపులు ఉండిపోయినాయి. ఎవరికైనా మనం ఏం చేస్తామా మామూలుగా, అయ్యా ఎందుకయ్యా అలా సిగరెట్ తాగుతున్నావు, మందు తాగుతున్నావు, అలా గుట్కాలు పాన్ పాన్ పరాకులు వేసుకున్నావు అంటే ఆడేమంటా, ఆయన ఏమంటాడు తెలుసా? మా అమ్మా నాన్నే మమ్మల్ని చెప్ప అడగలేదు, నువ్వెవడో అడుగుతాగా అంటున్నాడు. మా అమ్మా నాన్నే మాకు సమా అంటే తప్పెవరిదే ఇక్కడ? నేను చాలాసార్లు అడుగుతాను, అలా నీ శరీరం పాడు చేసుకుంటావు ఎందుకంటే అన్న మాట ఒకటే, మా అమ్మ నాన్నే మాకు చెప్పలేదు, నువ్వెవడో చెప్తాకి. అయ్యా చచ్చిపోతావయ్యా, నరకానికి వెళ్ళిపోతావంటే, ఈరోజు చచ్చిపోతే ఒక డైలాగ్ వాడుతున్నారు ఈ మధ్య యవనస్తులు, మూడు రోజులు ఏడుస్తారు మళ్ళీ అయిపోద్ది. ఏముంది అంటే చావు అంటే అంత ఇదిగా ఉంది వాళ్ళకి, కానీ అసలైన చావు ఒకటి ఉందనేది వాళ్ళకి తెలియదు. ఊరికే ఏదో ప్రాణం ఎక్కడ పోతుంది, కానీ ఒక చావు ఉంది, అదే రెండో మరణం. ఆ మరణమే నరకం. అగ్ని ఆరదు పురుగు చావుని స్థలంలోకి వెళ్తే ఉండే వేదన ఎలా ఉంటుందంటే, ఒంటి మీద చిన్న నుప్పురవ్వ రాలితేనే అల్లాడిపోతాం. అలాంటిది అగ్ని ఆరదు పురుగు చావుని స్థలంకి వెళ్తే నువ్వు ఎలా తట్టుకుంటావు? ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డ, చిన్న బొబ్బొస్తేనే అమ్మో అని రాత్రంతా ఏడుస్తావు, పైకి నోటి మాటతో ఏమంటావు? చచ్చిపోతే ఏమైపోద్ది? ఏమవుదు. ఈరోజు చస్తే మరుసటి మూడు రోజులు. ఏంటి చావంటే అంత? నీకు ఈ లోకంలో చావు, ఈ భూమి మీద ఉన్న చావును చూస్తున్నావు, నీ వెనకాల ఇంకో గోతుని తవ్వుతున్నాడు సాతాను, ఆ గోతే నరకం. నువ్వు నరకంలోకి వెళ్ళకూడదని దేవుడు వాక్యాల ద్వారా, యూట్యూబ్ల ద్వారా అనేక విధాలుగా నీకు చెప్తున్నా సరే నువ్వు మారట్లేదు. ఈ రోజున దేవుని మాటలు వినటానికి నీకు మనసు ఎందుకు రావట్లేదు? ఎందుకు రావట్లేదంటే నీవు దేవునికి దూరంగా ఉన్నావు, నీ ఆత్మ దేవునికి దూరంగా ఉంది. నువ్వు దేవుడితో సమయం గడిపితేనే కదా దేవుని ప్రేమ తెలిసేది. అప్పుడప్పుడు బైబిల్ ఈ మధ్య ఏమవుతుందంటే కొందరు ఎస్ట్ క్రిస్టియన్స్ అంటారు, అప్పుడప్పుడు బైబిల్ తీయటం కాదు, అందుకే మీకు ఏం అర్థం కాదు. రోజు దేవుని వాక్యం చదవండి. ఎప్పుడో ఒకసారి తీసి బైబిల్ చదివి, ఏ ఇదేంటి దేవుడు ఇలా అన్నాడేంటి, అలాగన్నాడేంటి, ఇలా అనకూడదు కదా, పరిశుద్ధుడు కదా, ఇవి ఈ ఆలోచనలు పెట్టుకోండి. నువ్వు అప్పుడప్పుడు చదవటం కాదు, రోజు బైబిల్ చదివితే దాంట్లో ఉన్న మర్మం అర్థమవుతుంది. ఈ మధ్య యూట్యూబ్లో కొంతమంది తయారయ్యారు, ఆ యెహోవాకి ఇద్దరు పెళ్ళిళ్ళు అయినాయి అంట కదా, అసలు ఏ పెళ్ళి ఏంటి అవన్నీ వాళ్ళకి అర్థం కాదు. దేవుడికి పెళ్ళి అవటం అంటే ఆయన ఏ విధంగా చెప్పాడు, ఆ వాక్యం ఏంటి, ఆ సారాంశం ఏంటి, ఆ యొక్క ఆలోచన ఏంటి అన్నది వాళ్ళకి తెలియదు. ఏదో ఆ రెండు ముక్కలు చదవగానే దేవుడికి పెళ్ళి అయిందంట కదా, ఆయన ఎలా పరిశుద్ధుడు అవుతాడు? ఆయన చెప్పింది రెండు పెళ్ళిళ్ళ గురించి. వాళ్ళకి ఏం చెప్పాడంటే అక్కడ ఆ యెహెజ్కేలు గ్రంథం ఇరవై మూడో అధ్యాయంలోనే చెప్పాడు. ఏమన్నాడండి? ఒహిలా ఒహబ్బా అని ఇద్దరు భార్యలు ఉన్నారు, వాళ్ళకి నాకు వ్యతిరేకంగా ఉన్నారు, వాళ్ళు నా నా పట్ల కాకుండా లోకం పట్ల ఉన్నారని చెప్పి వాళ్ళని రెండు మందిరాలు, యెరూషలేము మందిరము, షోమ్రోను మందిరము గురించి చెప్పాడు అక్కడ. ఇశ్రాయేలు మందిరం ఏంటిది? ఇశ్రాయేలు మందిరం యెరూషలేము మందిరం. అలాగే షోమ్రోను మందిరం ఏంటిది?
మంత్రమే
సొలొమోను కట్టిన మందిరం, సొలొమోను ఇది యూదుల మందిరం. ఈరోజు ఈ రెండు మందిరాల గురించి, మందిరంలో ఉన్న దేవుని పిల్లలు ఎలా ఉంటున్నారు అన్నది ఆ వాక్య సారాంశం. అదేమి తెలియకుండా ఆ ఇద్దరు పెళ్ళిళ్ళు అయినాయి అంట కదా, ఇలా ఇలా భార్యలు ఇలా చేశారంట కదా, ఏం తెలుసు నీకు? దేవుని వాక్యము రోజు ధ్యానించు. ఒకరోజు ఎవరో చెప్పారని తీసి అలా కాదు, అందులో మర్మం గ్రహించు. ఒక చిన్న ముక్క చదివేస్తా. ఒక ఆమంట ఒక వాక్యం చదివిందంట. ఏం చదివింది?
ఒక వాక్యం.
దేవుడు రాకడ దినాల్లో మనం అందరం ఆ ఇదే ఆయన చని మనం చనిపోతే ఏంటి, మనం చనిపోతే తిరిగి లేవనెత్తబడతాం అన్న మాట ఉందంట. దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాం అన్న మాట ఉందంట. ముగ్గురు ఏం చేశారు? వెళ్ళిపోయి ఊరేసుకుని చచ్చిపోయారు. ఏం చేశారు ఇలా?
ముగ్గురు.
అసలు ఆ వాక్యం ఏంటి, ఆ వాక్య సారాంశం ఏం లేదు. ఊరికే దేవుని వాక్యం బైబిల్ తీయగానే అందులో వాక్యం కనబడిందంట. ఆ దేవుడు చనిపోమంటున్నాడు ఈ రోజున, మేము చనిపోతాం అని చెప్పి లెటర్ రాసి చచ్చిపోయారు. ఆ చావు గురించి ఏమని రాయబడింది? దేవుని కొరకు. ఏమన్నా ఉంది అక్కడ?
దేవు
దేవుని కొరకు హింసించి చనిపోయిన వారు వారు ఆ మరణము నుండి మళ్ళీ తిరిగి లేచదనని వాక్యం రాయబడి ఉంటే ఈ ఒక్క ముక్క తీసుకొని చచ్చిపోయారు వాళ్ళు.
తర్వాత నరకానికి.
ఒక్క ముక్క తీసుకున్నారు. ఏ ముక్క? చనిపోతే మళ్ళీ మళ్ళీ బ్రతుకుతాము అన్న ముక్క తీసుకొని, ఆ ఒక్క ముక్క తీసుకొని వాళ్ళు చనిపోయారు. అసలు వాక్యము పై ఉన్నదేంటి, కింద ఉన్నదేంటి అని చదవటం ఎందుకు చదవరు? ఎందుకంటే వాక్యం చదివే మనస్తత్వం ఉండదు. ఎప్పుడో ఒకసారి ఏమైనా కష్టం వచ్చిందంటే దేవుని ప్రార్థన చేయటం, ఈరోజు దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు ఈ వాక్యం ద్వారా, ఇదే ఇది కాదు ముఖ్యం. ముందు మనం ఏం చేయాలి? రోజు వాక్యం చదవాలి. దేవుని వాక్యాన్ని చదువుతా ఉంటే చదువుతా ఉంటే అందులో మర్మం బయటకు వస్తుంది.
ఈ రోజున అలా చేయట్లా. ఏదో ఒక మొక్క చదివిందంటే ఏంటి, చనిపోతే మళ్ళీ తిరిగి బ్రతుకుతాం అన్న మొక్క. ఆ పై వచనం ఏంటో చూడలేదు, కింద వచనం అంటే ఏంటో చదవలేదు. దేవుని కోసం ఎవరైతే హింసించబడతారో వాళ్ళు చనిపోతే తిరిగి లేవబడతారని వాక్యం ఉంది. అంటే దేవుడు చచ్చిపోమన్నాడని చచ్చిపోయారు.
తర్వాత నరకానికి.
ఈ రోజున ఇలాంటి ఇలాంటి తలంపులు సాతాను కలగజేస్తున్నాడు. అందుకే దేవుడు చెప్తున్నాడు, నువ్వు అలా ఉండొద్దు. అందుకే ఈరోజు వాక్యము ద్వారా ఏం చెప్తున్నాడు అంటే, మొట్టమొదటిగా పొరుగువారిని ప్రేమించు, లేదంటే ఆయన కోపానికి గురవుతావు. ఆయన ఆయన కన్నెర్ర చేసి చూస్తున్నాడు. అందుకే దేవుడు ఈ రాత్రి చెప్తున్నాడు, ప్రియ దేవుని బిడ్డ, నువ్వు అలా ఉండటానికి వీల్లేదు, ఆ స్థితిగతుల్లో ఉండటానికి వీల్లేదు. దేవుడు చెప్తుంది ఒక్కటే, నీవు పొరుగువారి కొరకు ప్రార్థన చేయి, పొరుగువారిని ప్రేమించు. అప్పుడు దేవుని యొక్క కనికరం నీ మీదకి వస్తుంది, నీ కుటుంబం మీదకి వస్తుంది, ఆయన యొక్క ఆశీర్వాదం నీ మీదకి వస్తుంది. యోబుకి ఏ విధంగా అయితే కోల్పోయాడో రెండింతలు పొందుకున్నాడు. నువ్వు ఏవైతే కోల్పోతున్నావో దాన్ని రెండింతలు చేయగలుగుతాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.
డాడీలోనే.